తెలుసు కదా దేవుడు వచ్చి ప్రసాదం తినడని, మరి ఎందుకు ఇన్ని పిండి వంటలు చేస్తున్నావు, నీకు తినాలని ఉంది కదా అని చిన్న పిల్లోడు వాళ్ళమ్మని అడిగాడు. వాళ్ళమ్మ వెళ్ళి నీ టెక్స్ట్ బుక్ తీసుకుని రా అన్నది. వాడు టెక్స్ట్ బుక్ తెచ్చాడు. ఓపెన్ చేసి ఒక పారాగ్రాఫ్ శ్రద్ధగా అర్థం చేసుకుంటూ చదువు అని చెప్పింది. పిల్లోడు చాలా శ్రద్ధగా అర్థం చేసుకుంటూ చదివాడు. వాళ్ళమ్మ టెక్స్ట్ బుక్ తీసుకొని నువ్వేం చదివావో నీకేం అర్థమైంది అని అడిగింది. పిల్లోడు చాలా గర్వంగా కరెక్ట్గా ఏం చదివాడో చెప్పేశాడు. అప్పుడు వాళ్ళమ్మ వెరీ గుడ్, ఈ బుక్లో పారాగ్రాఫ్ నీకు వచ్చేసింది కాబట్టి ఇంకా టెక్స్ట్ బుక్లో ఆ పారాగ్రాఫ్ ఉండకూడదు కదా అని అడిగింది. పిల్లోడు షాక్ అయి, అదేంటమ్మా ప్రింట్ అదేలా వెళ్ళిపోతుంది, నాలెడ్జ్ అది ట్రాన్స్ఫర్ అవుతుంది బుర్రలో, that's all అని అన్నాడు. అప్పుడు వాళ్ళమ్మ చెప్పింది, నైవేద్యం కూడా అలాంటిదే, అది మనం ఏ ఇంటెన్షన్తో సమర్పిస్తున్నాం అనేది అక్కడికి చేరుతుంది. దేవుడు ముందు పెట్టే ప్రసాదం దేవుడి వరకు చేరుతుంది, దాని సువాసన చేరుతుంది. ఎలాంటి మనసుతో సమర్పిస్తున్నామో అది కూడా చేరుతుంది. దేవుడికి సమర్పించిన తర్వాత తీసుకునే ప్రసాదం అమృతంతో సమానం. కరెక్ట్ క్వాంటిటీలో తగ్గకపోవచ్చు, కానీ దాని అర్థం దేవుడు స్వీకరించలేదని కాదు. ఈ టెక్స్ట్ బుక్ లాగే అది అక్కడే ఉంటుంది, కానీ అందులో ఉన్న భావన పై వరకు చేరుతుంది. చిన్న కథ నచ్చిందా?